119వ కీర్తనలోంచి రండి, మొదటి వచనాలు కొన్ని చూసుకొని ముగించుకుందాం. భక్తుడు తన జీవితంలో దేవుని వాక్యానికి ఉన్న విలువ, దేవుని వాక్యం ద్వారా వచ్చే ఆశీర్వాదాలు 119వ కీర్తన 176 వచనాల్లో అద్భుతంగా రాశాడు. మీరు తర్వాత వెళ్ళి చదవండి. ఆయన అంటా ఉన్నాడు, యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి దేవుని వాక్యము మనము why we should love it, why we should read it, why we should store it అంటే so that we can live on that way. దేవుని వాక్యాన్ని చదవడం ఎందుకంటే అలా అనుసరించడానికి, to walk in his ways. ప్రియులారా, దేవుని వాక్యం చదువుతున్నప్పుడల్లా అలా చదువుకుంటూ వెళ్ళకండి. దేవుని వాక్యం చదువుతున్నప్పుడల్లా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు, మనం అలా బ్రతకాలని కోరుకుంటున్నాడు. Is expecting us to live according to his word. Don't read just like that. Don't complete Bible just like that. ఏదో కంప్లీట్ చేయడానికి చదవకండి. Complete the Bible so that you can live according to that. దేవుని వాక్యాన్ని ఎందుకు చదవాలంటే దేవుని వాక్యాన్ని అనుసరించి మన జీవితంలో నడుచుకోవడానికి. Praise the Lord. ఉదాహరణకు అనుకుందాం, ప్రతి వ్యర్థమైన మాట తీర్పులోనికి వచ్చును అన్నమాట చదువుకున్నాం అనుకున్నాం. దాని అర్థం ఏంది? నా జీవితంలో ఈరోజు ప్రభు ఏం చెప్తున్నాడంటే, ప్రతి పనికిరాని మాటకు నేను దూరంగా ఉండాలి. అది ఏ రకమైనదైనా, ఎవరి గురించి అయినా. అంటే ప్రభు ఏం కోరుతున్నాడంటే నా నోటిని నేను అదుపులో చేసుకోవాలి. It is impossible with me. I commit my mouth, my tongue. నేను అధికారాన్ని ప్రభుకి ఇస్తాను. ప్రభా, నీ స్వాధీనంలో తీసుకో, నా నోటిని అదుపులో పెట్టు. మీ పొరుగు వారితో ఎల్లప్పుడూ సత్యమే పలకవలెను అని ఉంది. అదేమన్నట్టు, నేను నా పొరుగు వారితో అబద్ధం ఆడొద్దు. ఇంకా whenever we are reading God's word, God is expecting us to live according to that. మనం వాక్యం చదువుతున్నప్పుడెల్లా మనం వాక్యానుసారంగా ప్రవర్తించాలని ప్రభు కోరుతున్నాడు. It is very easy to read, it is very easy to preach as well.
ప్రకటించడం కూడా సులువు ప్రియులారా, ప్రవర్తించడమే ప్రాముఖ్యం. ఎజ్రా తన జీవితంలో ఒక నిర్ణయం చేసుకున్నాడు. ఏం చేసిండు? రీడ్, పఠించడానికి, ప్రకటించడానికి కాదు. రెండోది పఠించడానికి, ప్రవర్తించడానికి, ప్రకటించడానికి దృఢ నిశ్చయము చేసుకున్నాడు. It is easy to read God's word. Of course చాలామంది చేయరు, కొంతమంది చేస్తారు. It is easy to preach as well. ప్రకటించడం కూడా సులువే ప్రియులారా. కానీ దేవుడు ఏం కోరుతున్నాడంటే మనము ప్రవర్తించు వారంగా ఉండాలా, ప్రవర్తించు వారంగా. Praise the Lord, hallelujah. Read it, live it, preach it. వాక్యం ప్రకటించాలి. సహజంగా మనం ఏం చేస్తాం? Read it, preach it, we don't live it according to that. It's very terrible. It's like gun to us. Read it, preach it, preach ఇట్లా చెప్తాం కదా, but we don't live. Preachers కావచ్చు, ఎవరైనా కావచ్చు. It says, ఏమంటున్నాడు? యెహోవా ధర్మశాస్త్రం అనుసరించి నిర్దోషంగా, ఏ దోషము లేకుండా నడుచుకున్న వారంతా ధన్యులైతారంట. హల్లెలూయా. ధన్యులైతారు. అన్యుడిగా ఉన్న వ్యక్తి కూడా చదవడం మొదలుపెట్టి బ్రతకడం మొదలు పెడితే ధన్యుడైపోతాడు. రెండవది అంటున్నాడు, ఆయన శాసనములను అంటే ఆయన వాక్యాన్ని గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెతుకువారు. మైక్లో చదవండి ఎవరైనా. ఆయనను వెతకాలి. ఎక్కడ వెతకాలి ప్రియులారా? ఏ జాగలో పోయి వెతుకుదాం? ఇజ్రాయెల్ పోదామా వెతకడానికి? యెరూషలేం పోదామా వెతకడానికి? ఆయనని ఎక్కడ వెతకగలం? ఆయన వాక్యములో దొరుకుతాడు ఆయన. హల్లెలూయా. ఆయన వాక్యంలో వెదుకుడి దొరుకును. ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యమే శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యలో నివసించెను. నువ్వు దేవుని కనుగొనాలంటే వాక్యములో కనుగొంటావు ఆయన ఏమై ఉన్నాడో. హల్లెలూయా. ప్రభుకి మహిమ కలుగును గాక. వెతుకువారు ఉన్నారు ఆయనని. ప్రొద్దుగా లేవగానే ఏం వెతుకుతాం మనం? బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, సాయంత్రం స్నాక్స్, రాత్రి డిన్నర్. కొంచెం లేట్ అయిందంటే కథ మీకు ఇంట్లో.
చిచ్చర పిడుగులాగా ఎగిరిపోతుంటాం. మంచిదే, బీపీ షుగర్లు ఉంటే టైంకి తినండి, తప్పేం లేదు. టైం తినకపోతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి. దైవజనులు ఎంతోమంది సఫర్ అవుతున్నారు. టైంకి ఉండదు కొన్నిసార్లు. ఒక్కొక్కసారి మమ్మల్ని పిలిచి తినిపోదామా, మళ్ళీ ఆడబెడతారు, వాళ్ళని బాధ పెట్టక తినాలా. తినకుండా కొన్నిసార్లు పోతే మధ్యరాత్రి పెడతారు, రాంగ్ టైం, అది బ్రేక్ఫాస్ట్ టైం. ఇక ఇవన్నీ సమస్యలు దైవజనులకి. తినకపోతే బాధపడతారు, తిండేమో ఎప్పుడో పెడతారు. సరే ఎప్పుడో ఒకసారి పర్వాలేదు, కానీ ప్రతిసారి అయితే ఎంత సమస్యలు వస్తే. ఈట్, తినొద్దనట్లే, టైంకి తినండి, మీ ఆరోగ్యాన్ని చూసుకోండి, అది మంచిది. మనం దేవుని ఆలయమై ఉన్నాం, మన ఆరోగ్యాన్ని కేర్ తీసుకోవాలి, టైంకి తినాలా, వాకింగ్ చేయాలా, ఎక్సర్సైజ్ చేస్తారా అవి ఏం చేస్తారో చేసుకోండి, డైట్ చేస్తారో చేయండి, మంచిదే. ఆరోగ్యాన్ని ఎట్లా జాగ్రత్తగా చూసుకుంటామో ఆత్మ విషయంలో కూడా అదే జాగ్రత్త వహించాలి. మన శరీరాన్ని గురించి ఎంత జాగ్రత్త తీసుకుంటామో ఆత్మ గురించి కూడా. చాలామంది శరీరంగా బలంగా ఉంటారు, ఆత్మలో బలహీనులుగా ఉంటారు. కొంతమంది అయితే నేడో రూపో చచ్చిపోయే స్థితిలో ఉన్నట్టుగా ఉంటారు ఆత్మలో. ఈ రావు గురించి చూసుకుంటారు, ఆత్మారావు గారు ఉన్నారు లోపల సహోదరుడు, మరి ఆయన గురించి ఏంటి? మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తాడు. మన జీవం, అంతరంగం, మన ఆత్మ దేవుని వాక్యం చేత నింపబడాలి. Praise the Lord. వెతకాలి ప్రియులారా, రీడ్ it, search it, వెతకాలి. ఓ భిక్షగాడు ఓ చెట్టు కింద కూర్చొని కూర్చొని చాలా సంవత్సరాలు కూర్చొని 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 ఒక పెద్ద పరుపేసుకొని కూర్చొని కూర్చొని చివరికి అందరికీ తెలుసు ఆ భిక్షగాడు ఓ రోజున చచ్చిపోతే, ఆ చచ్చిపోయిన తర్వాత ఆ శవాన్ని తీసి ఆ పరుపును కూడా తీసేసి అక్కడున్న స్థలమంతా నీట్గా చేస్తున్నారంట, చెడిపోయిందని. టంగున శబ్దం వచ్చింది ఇంత లోతులోనే. ఏందని చూస్తే ఒక పెద్ద ధననిధి ఉంది. ఎప్పుడో రాజుల కాలం నాటి బంగారు నాణాలు ఉన్నాయి అక్కడ. వాని జీవితాంతం దాని మీదనే కూర్చున్నాడు, కానీ ఏ రోజుకి ఇంత తవ్వి చూసుకోలే. ఇంత తవ్వి చూస్తే దొరుకుతుండే వాడికి, ఇంత వెతికితే దొరుకుతుండే, వాని జీవితం అంతా మారిపోతుండే. ఆ భిక్షం ఎత్తుకునే పరిస్థితి నుండి వాడే ఇతరులకు సాయం చేసే స్థితిలోనికి వస్తుండే. సంవత్సరాలు సంవత్సరాలు కూర్చున్నాడు దాని మీదనే, కానీ ఏ రోజుకి ఇంత దొవ్వితే దొరికిపోతుండే వాడికి. సంవత్సరాల తరబడి బైబిల్ పట్టుకున్నారు, కానీ నువ్వు వెతుకుతే దేవుడు దొరికిపోతాడు. దేవుని శక్తి కనపరచబడుతుంది, దేవుని మహిమ చూపించబడుతుంది, దేవుని గొప్పతనం నీ జీవితంలో అర్థమవుతుంది. ప్రియులారా, you will get his help in your life.
వెతకాలి. వెతికితేనే దొరుకుతాడు, వెతకకపోతే ఎట్లా దొరుకుతాడు? మీ ఇంట్లో ఏదైనా పోయిందనుకోండి, ఎట్లా వెతుకుతాం? బంగారు ఉంగరం పోయిందనుకోండి, ఎట్లా వెతుకుతాం ప్రియులారా? మనసు, ప్రాణము, దేహం అంతా ఒకటే వెతుకుతాం. ప్రాణాత్మ దేహంలో టీ కావాలంటే వద్దు, టీ వద్దు, ఏమొద్దు, తిను కొంచెం, ఏమొద్దు, ముందు బంగారు ఉంగరం దొరకని. దొరికిందంటే చూడాలి వాళ్ళ ముఖం. ఆ ముఖం చూసి చెప్పొచ్చు దొరికిపోయింది ఇక బంగారం అని. నశించిపోయే ఆ బంగారం కొరకు అంత వెతుకులాటైతే, అమూల్యమైన వాక్యము, ప్రయోజనకరమైన వాక్యము ఎలా వెతకాలి? వెతుకువారు, చదవండి ఆ మాట, ధన్యులు.
పూర్ణ హృదయముతో ఆయనను వెదుకువారు ధన్యులు.
ఎట్లా వెతకాలి నాన్న? పూర్ణ హృదయంతో వెతకాలి. వాక్యం చదువుతున్నప్పుడల్లా ప్రభు నాకు దొరకాలి, ప్రభు తన మహిమను నాకు కనపరచాలి, ప్రభు నాతో మాట్లాడాలి, ఆయన శక్తి నేను చూడాలి, ఆయన ఆదరణ పూర్ణ హృదయంతో వెతకాలి ఆయన. Praise the Lord.
వారు ఆయన మార్గములలో నడుచుకొనుచు ఏ పాపమును చేయరు.
వాక్యం ఉంది కనుక ఆయన మార్గాల్లో నడుచుకుంటూ ఏ పాపం చేయరు నాన్న, ఏ పాపం చేయరు.
ఏ పాపమును చేయరు.
వాక్యము పాపమును జయించడానికి మన జీవితంలో జయాన్ని ఇస్తుంది. హల్లెలూయా. వాక్యం. సాతానుడు వచ్చి యేసయ్యని శోధించినప్పుడు ఏం వాడిండు యేసయ్య? వాక్యము, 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 వ్రాయబడిన వాక్యము, వ్రాయబడిన వాక్యాన్ని వాడాడు కదా ఆయన. నేనెవరో తెలుసా, నా పవర్ ఏంటో ఏమనలే. వాడు వాక్యం తీసుకొని వచ్చాడు. ప్రభు వాక్యంతోనే తప్పుడు బోధలను ఎదిరించే విధానం కూడా వాక్యమే. ఆయన మార్గంలో నడుచుకుంటూ ఏ పాపం చేయరు. నాలుగవ వచనం,
నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలెనని
జాగ్రత్తగా చదవవలనని మాత్రమే కాదు, గైకొనవలనని.
నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు.
It is God's command to live according to God's word. దేవుని వాక్యాన్ని అనుసరించి నడవాలని ప్రభు మనల్ని ఆజ్ఞాపించి ఉన్నాడు. ప్రియులారా, కేవలం చదవడంతో ఆగిపోవద్దు, బ్రతకడం నేర్చుకుందామా? బ్రతకడం నేర్చుకుందామా?
ఆహా,
ఐదవ వచనంలో దేవుని వాక్యాన్ని గురించి ఇన్ని మాటలు మాట్లాడుతూ now is expressing his desire. ఆహా,
నీ కట్టడలను గైకొనున్నట్లు
నీ కట్టడలను గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడిండిన.
నా ప్రవర్తన స్థిరపడి ఉండిన ఎంత మేలు.
ఆహా, లాటరీ తగిలితే ఎంత మేలు అనుకుంటారు ఒక్కొక్కరు. ఆహా, ఇదొస్తే అదొస్తే ఎంత బాగుండు డబ్బు. భక్తుడు అంటున్నాడు, ఆహా దేవా, నీ వాక్యాన్ని అనుసరించి బ్రతికితే నాకెంత మేలయ్యా. ఆహా అంటే అర్థమైంది. అబ్బా ఆహా ఏం కారు అన్నారు మొన్న, నాతో పిల్లలు ఉన్నారు, అదేదో ఏమో కారు, అది ఏం కారు, అది షార్ట్గా ఉంటుంది, ఏం కారు అన్నది చిన్న ఎల్తో ఉంటుంది, ల్యాంబ్ సంథింగ్ అది. ఆ కారు ఆహా బా హోల్ సిటీలో తిరుగుతుందా ఇది అన్నారు. మనమేమనాలో తెలుసా? ఆహా నీ కట్టడను అనుసరించి నా ప్రవర్తన స్థిరపడి ఉండినా ఎంత మేలయ్యా. నీ వాక్యానుసారంగా బ్రతికితే ఆహా ఏం లైఫ్ అయ్యా అది. నీ వాక్యానుసారంగా నేను బ్రతికితే బా నాకు కావాలయ్యా అది. కోరుకోవాలి ప్రియులారా. భక్తుడు అంటుండు, ఆహా నీ వాక్యం అనుసరించి నేను నా ప్రవర్తన స్థిరపడిన ఎంత మేలయ్యా, ఎంత అద్భుతమయ్యా అంటూ ఆ తేనె నాకు ఆ వావ్ అంటారు కదా. నాకు కానీ మామూలుగా ఇట్లా నాకు కానీ కళ్ళు తెరవబడతాయి. ఆహా నీ వాక్యాన్ని అనుసరించి నేను బ్రతికితే ఎంత మేలయ్యా. ప్రియులారా, నిజంగా మేలేంటో తెలుసా? ఆయన వాక్యాన్ని చదివి ఆయన వాక్యాన్ని అనుసరించి బ్రతికితే అదొక ఆశీర్వాదకరమైన జీవితం అది. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ఇంకేమని చూడండి త్వరగా.
ఆహా, నీ కట్టడలను గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండిన ఎంత మేలు. నీ ఆజ్ఞ.
మొదటిది ఏమనంటే ధన్యులైతారంట. రెండోది ఏ పాపం చేయరంట, అది దేవుని ఆజ్ఞనంట. నాలుగోది మేలుంటుందంట. ఐదోది ఆయన ఆజ్ఞలను, నీ ఆజ్ఞలను నేను లక్ష్యము చేయనప్పుడు, అంటే దాని మీద ఆశ పెట్టుకొని చదివి నా మనసు పెట్టినప్పుడు నాకు అవమానము కలగదు. ప్రియులారు, ఎవరైతే దేవుని వాక్యాన్ని ప్రేమించి అనుసరించి నడుస్తారో వారి జీవితంలో అవమానము పొందరు, దానికి బదులుగా ఘనత పొందుతారు. ఆమెన్. అవమానం రాదు నీ జీవితంలో. ఇంగ్లీష్ బైబిల్లో చాలా చక్కగా ఉంటుంది. Let me read that. ఒక వచనం చదువుతాను, ఉందా మీ దగ్గర? అయ్యో, సిగ్గుపడను, సిగ్గుపడని ఎడు ప్రియులారా. 6th verse, then I shall not be put to shame. నేను సిగ్గుపడనీయడు నన్ను. నేను నమ్మిన వానిని ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు. నేను నమ్మిన వానిని ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు.
సిగ్గుపడనివ్వడు. ఆమేన్. ప్రియులారా, ఇంకేమని చూద్దాం, 2 వచనాలు. అవమానం రాదంట.
నీతిగల నీ న్యాయ విధులను నేను నేర్చుకొనున్నప్పుడు
నీతి గలవి అయిన న్యాయ విధులు నేను నేర్చుకుంటున్నప్పుడు నేర్చుకోవాలి ప్రియులారా, నేర్చుకోవాలి. ఇంగ్లీష్లో ఏముంది నేర్చుకోవడం గురించి చూడండి. లెర్న్, నేర్చుకోవాలి, నేర్చుకోవాలి, నేర్చుకోవాలి. కూర్చొని నేర్చుకోవాలి. మరియ గారు ఎట్లా కూర్చున్నారు? ఏసే పాదాలు వింటూ నేర్చుకున్నారు. నేర్చుకోవాలి. నేను నేర్చుకున్నట్టు.
యథార్థ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేది.
ఎవరు దేవునికి యథార్థ హృదయంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారో తెలుసా? దేవుని వాక్యాన్ని ప్రేమించి, ధ్యానించి, నేర్చుకొని వారి ప్రవర్తనను ఆ రీతిగా నడుస్తూ ఉన్నప్పుడు వారు దేవునికి మనస్ఫూర్తిగా యథార్థంగా కృతజ్ఞతలు చెల్లిస్తారంట. హల్లెలూయా. ప్రభుకి మహిమ కలుగును గాక. ఎన్నో వచనాలు ఉన్నాయి. 25వ వచనం, నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది, నీ వాక్యము చేత నన్ను బ్రతికింపు. అంటే వాక్యము బ్రతికించే వాక్యం. 50వ వచనం, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. ఏది నెమ్మది? వాక్యము. ప్రియులారా, దైవజనుడు నీతో మాట్లాడితే నెమ్మది కలుగుతుంది, కౌన్సిలింగ్ చేస్తే నెమ్మది కలుగుతుంది. కొన్నిసార్లు దైవజనులు కూడా అందుబాటులో ఉండరు. వాక్యం అందుబాటులో ఉంది నీకు. దైవజనుడు కూడికలలో ఉంటారు, సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, హృదయం నిండా బాధ ఉంది, వేదన ఉంది, పదే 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 సెల్ ఫోన్లు చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఆరంభ దశలో ఉన్న వాళ్ళు అట్లా చేయొచ్చు, కానీ నువ్వు ఎదిగిన వ్యక్తివైతే వాక్యము చేత ఆదరించబడాలి. అక్కడ ధైర్యం ఉంది. ఆమెన్. ఏమనుంది? నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. దేవుని వాక్యం నెమ్మది కలిగిస్తుంది. Praise the Lord, hallelujah. ఎన్నో మాటలు ఉన్నాయి, మీరు ప్రభు ఉచితమైతే చదవండి. 72 వచ్చి, వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రమే నాకు మేలు అన్నాడు. 119వ కీర్తన చదవండి. ఇక్కడ 97వ వచనంలో అంటాడు, నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది, దినమెల్ల నేను దానిని ధ్యానిస్తున్నాను. నీ వాక్యమును నా జివ్వకెంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగానున్నవి. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. నీ ధర్మశాస్త్రము నాకు ప్రీతికరము. ఎన్ని వచనాలు ప్రియులారా దేవుని వాక్యం కొరకు.
నీ వాక్యము వెల్లడి అగుటతోడనే, 130 వచనం, వెలుగు కలుగును. నీ వాక్యము ప్రకటింపబడితే వెలుగు వస్తుంది. అవి తెలివి లేని వారికి తెలివి పుట్టించును. ఎవరికైనా తెలివి కావాలంటే ముందు బైబిల్ చదవండి, అప్పుడు మీ పుస్తకాలు చాలా ఈజీ అయిపోతాయి. సైంటిస్టులంతా అదే చేసిర్రు దాదాపుగా. నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచబడతావు, ఏ పాపము నన్ను ఏలనీయకుము. 140 వచనం, నీ మాట మిక్కిలి స్వచ్ఛమైనది, అది నీ సేవకునికి ప్రియమైనది. 147 వచనం, తెల్లవారక మున్పే మొరపెడుతున్నాను, నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. నీవిచ్చిన వాక్యము నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రి జాములు కాకమునిపే తెరుచుకొందును. చూడండి ప్రియులారా, కొన్ని వచనాలు చేద్దాం. 165 వచనం, నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు. నెమ్మది కావాలన్నా వాక్యాన్ని ధ్యానించు. అంతేకాదు, వారు తూలి తొట్టిల్లుటకు కారణమేమియు తొట్టిల్లరు వాళ్ళు. ఎందుకో తెలుసా? యేసే అన్నాడు, ఈ నా మాటలు, ఏమన్నాడు? ఈ నా మాటలు విని దాని ప్రకారము నడుచువాడు బండ మీద ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉన్నాడు. వానొచ్చింది, వరదొచ్చింది, గాలి విసిరి ఆ ఇంటిని కొట్టింది, కానీ అది పడిపోలే. దేవుని వాక్యం మీద మన జీవితాలు కట్టబడితే ప్రియులారా, మనం కూలిపోము, పడిపోము. ఎన్నో వచ్చిన నీ ఆజ్ఞలు, 172, నీ ఆజ్ఞలు అన్నీయు న్యాయములు, నీ వాక్యమును గూర్చి నా నాలుక పాడును. ఎవరైనా పాటలు రాయాలంటే చాలా అద్భుతమైన మెథడ్. వాక్యాన్ని చదివి వాక్యంలోంచి పాట రాయొచ్చు. కీర్తనలు బాగా చదవండి, అప్పుడు కొత్త కీర్తన మీరు రాయొచ్చు, కొత్త కీర్తన రాయొచ్చు. రైట్. నీ వాక్యం గురించి నా నాలుక పాడుతుంది. నీ ధర్మశాస్త్రము నాకు సంతోషకరము. It gives joy to my heart. నీ న్యాయవిధులు నాకు సహాయము లగునుగాక. చివరికి అంటాడు 176వ వచనం, చివరి మాట, నేను నీ వాక్యాన్ని ఆజ్ఞలను మర్చువాడను కాను.
ఇంత ఉన్నతమైన వాక్యం అంత దూరంగా ఎందుకున్నావో నాకు అర్థమవుతలే. ఇంత జీవం గల మాటలకి ఎందుకు దూరంగా ఉన్నావు? ఈరోజు ఒక నిర్ణయం చేసుకుందాము భక్తుడు అన్నట్టుగా, నీ ఆజ్ఞలకు నేను ఎప్పుడు దూరం గాను, అది నా గుండెకు దగ్గరగా పెట్టుకుంటాను, హత్తుకుంటాను, నీ వాక్యాన్ని నా గుండె నింపుకుంటాను.